నేను అడుగుతున్నా ఒక మాట ఏం తమ్ముళ్ళు కులం తిండి పెడుతుందా అని అడుగుతున్నా పెడుతుందా తిండి మతం మన మన జీవితాలను మారుస్తుందా మతం ఒకటి ఒక విశ్వాసం నేను తప్పు పట్టడం లేదు కానీ ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి హిందువులు మల్లికార్జున స్వామిని వెంకటేశ్వరని చేస్తారు ముస్లింలు అల్లాని పూజిస్తారు అదే మరిగా క్రిస్టియన్స్ యేసు ప్రభువుని ప్రార్థనలు చేస్తా తప్పలేదు కానీ రాజకీయంగా మీ జీవితాలు మార్చేది రాజకీయ పార్టీలు ప్రభుత్వ విధానాలు ఈరోజు మీరు చూడండి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా భయం భయంగా బతికారు నేను ఎక్కడ పోయినా మీ ముఖంలో ఆనందమే కనపడేది కాదు చిరునవే కనపడేది కాదు ఇప్పుడు ఎవరిలో చూసినా స్వాతంత్రం వస్తే ఎంత ఆనందంగా ఉంటారో అంత ఆనందంగా ఉన్నారు మీరందరూ అవునా కాదా అని అడుగుతున్నా